గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మా గురువుగారు శ్రీ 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 మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజు పాదపద్మములకు నమస్కరిస్తూ, సభలో ఉన్నటువంటి మహాత్ములు, మహనీయులు, మహానుభావులు అందరికీ కూడా ద్వాదశ వందనాలు సమర్పించుకుంటూ, ఈ యొక్క సభకు అధ్యక్షత వహించినటువంటి సహజాచల డాక్టర్ పూజారి వెంకటేశం గురువు గారికి ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ, నాతో సహచరంగా వేదికను అలంకరించినటువంటి గురువులకు కూడా ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ, స్వ విచారణ అనే అంశం గురించి మాట్లాడమన్నారు. అధ్యక్షులు వారు ఇచ్చిన టైం ప్రకారంగా మాట్లాడతాను. మరి ఒక్క మాట చెప్పాలి, ఈ కార్యక్రమాన్ని 3 సంవత్సరాల నుంచి ఇంత దిగ్విజయంగా ఇంత గొప్పగా చేస్తున్నటువంటి శ్రీ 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 నిర్భయానంద మోహన్ రెడ్డి దంపతులకు, వారి కార్యవర్గ సభ్యులకు అందరు కూడా ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా గురించి ఒక మాట పరిచయం. నా పేరు నిత్య నిర్మలానంద డాక్టర్ సెల్వోజు చంద్రమౌళి, తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా మల్లంపల్లి గ్రామంలో సద్గురాచల సత్సంగ పీఠం, ఆ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయం స్వ విచారణ. స్వ అనగా నేను. నేను అనగానే అందరం ఏమనుకుంటామంటే, నేను అనగానే వెంటనే మనకు గుర్తొచ్చేది మన తల్లిదండ్రులు ప్రసాదించినటువంటి ఈ యొక్క మేను గుర్తొస్తుంది. నేను అనగానే మనకు గుర్తొచ్చేది ఈ మేను, పంచభూతాత్మకమైనటువంటి ఈ మేను మనకు గుర్తొచ్చి నేనే ఈ మేనే నేను అని అనుకుంటున్నాము. ఈ మేనుకే రూపము మరి ఇవ్వటం ఉండటం వల్ల ఈ రూపానికి నామాన్ని మరి పెట్టుకోవటం జరిగింది. అయితే ఈ మేను రూపనామములతో కలిగి ఉన్నది కనుక నేను మరి మేనా మరి నేనా అని విచారణ చేసినప్పుడు అక్కడ ఏమొస్తుందంటే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నను ప్రశ్నించుకున్నప్పుడు ఏమని ప్రశ్నించుకోవాలి? నేను ఎవరిని?
Who am I, నేను ఎవరిని? మరి నేను ఎవరిని అని అనుకున్నప్పుడు నేను ఎవరు అనేటువంటి విషయాన్ని కొన్ని పెద్దలు, కొన్ని మతాలు, కొన్ని సిద్ధాంతాలు సిద్ధాంతీకరించబడ్డాయి. మనకు తెలిసినటువంటి విషయం అద్వైత సిద్ధాంతం. అద్వైత సిద్ధాంతంలో ద్వైత సిద్ధాంతం. ద్వైత సిద్ధాంతం తీసుకున్నట్టయితే అక్కడ జీవుడు వేరు, దేవుడు వేరు. జీవుడు దేవుడితో ఎన్నటికీ సమానం కాదు. దేవుడు ఉన్నతమైనటువంటి వాడు, జీవుడు అతని యొక్క భక్తుడు. కానీ జీవుడు దేవుడు ఎన్నటికీ ఒకటి కాదు. జీవుడు వేరే, దేవుడు వేరే. మరి నేను ఈ అద్వైత సిద్ధాంతంలో నేను ఏమిటి అని అంటే ఈ నేను జీవుడు. అద్వైత సిద్ధాంతంలో తీసుకున్నట్టయితే ఈ నేను అనేది జీవుడు. మరి ఇదే మరి కొంతకాలం జరిగిన తర్వాత ఇంకొకరు వచ్చి వారు ఈ నేను జీవుడు కాదు, మరి విశిష్టాద్వైత సిద్ధాంతం అని ఒకటి వచ్చింది. ఆ విశిష్టాద్వైత సిద్ధాంతం అని ఒకటి వచ్చి జీవుడు ఈశ్వరుడు, ఏ ఈశ్వరుడైతే ఉన్నాడో ఆ సర్వాంతర్యామి ఆ ఈశ్వరుడే జీవుడయి ఉన్నాడు. జీవుడు ఈశ్వరుడు వేరు కాదు, జీవుడే ఈశ్వరుడు కనుక ఈశ్వరుడిని నేను అని అక్కడ చెప్పడం జరిగింది. సరే, మొదటిది ద్వైతం, నేను జీవుడు అంటే విశిష్టాద్వైతం, నేను ఈశ్వరుడు అన్నది. తర్వాత ఇంకో సిద్ధాంతం వచ్చింది. ఆ సిద్ధాంతంలో నేను ఎవరు అంటే జీవుడా ఈశ్వరుడా ఎవరు అంటే జీవుడు కాదు, ఈశ్వరుడు కాదు, నేను ఆత్మ. రెండు లేవు, అక్కడ ఉన్నది ఒకటే, నేను అనేది ఆత్మ అని అక్కడ చెప్పడం జరిగింది. ఏది? అద్వైత సిద్ధాంతం. ఈ నేను ఆత్మ అని చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతం ఇవి కాకుండా వచ్చినటువంటి ఒక సిద్ధాంతం ఏదైతే ఉందో అది అచల సిద్ధాంతం. ఆ అచల సిద్ధాంతం ఏమని చెప్పింది అంటే నేను ఏదైతే ఉన్నాదో ఆ నేను ఏమిటి? తింటుంది నేనే, వింటుంది నేనే, అంటుంది నేనే. ఈ నేను అనేది ఏదైతే ఉందో, ఎరిగేది ఏదైతే ఉందో అది నేను, ఎరకబట్టేది ఏదైతే ఉందో అది నేను. ఆ ఎరకబట్టే ఎరక ఏదైతే ఉందో నేను అనేది ఎరుక అన్నది.
ఇక్కడ నేను ఏంటి? ఎరుక. ఈ ఎరుక ఎలా ఉంది? ఎరుక ఏమంటుందంటే నేను నేనే అంటుంది. ఎరుక నేను నేనే అంటుంది అచల సాంప్రదాయంలో. ఎరుక ఇంకేమంటుంది? నువ్వు నేనే, నువ్వు నేనే, దేవుడు నేనే, జీవుడు నేనే, దేవుడు అనేది నేనే, జీవుడు అనేది నేనే, దేవుడు జీవుడు నేనే. ఈ నేను అనే ఎరుక అంటుంది ప్రకృతి నేనే, పురుషుడు నేనే, ఆడ నేనే, మగ నేనే, మరి అంతటా ఉన్నది నేనే. ఈ ఎరుకే. మరి ఈ ఎరుక ఎలా వచ్చింది అంటే అది వచ్చిందే దానికి తెలియదు, వచ్చింది దానికి తెలియదు, కానీ ఉంటున్నా అంటుంది. ఉంటున్నా అనేది లేకుండా పోతుంది. ఎట్లా పోతుంది ఈ ఎరుక, ఎట్లా వచ్చింది ఈ ఎరుక అని మనం అనుకుంటే, ఎండమావుల్లో జలము తీరుగా తోచినట్టుగా ఈ ఎరుక దేంట్లో తోస్తుంది మనకు? పరిపూర్ణములో ఎరుక తోస్తుంది, ఉన్నట్టుగా తోస్తుంది. ఏది? ఎరుక. ఎరుక అంటే నేను. ఈ నేను ఉన్నట్టుగా తోస్తుంది. ఈ ఎరుకకు రాకడ పోకడ ఉన్నది. ఈ ఎరుకకు చావు పుట్టుకలు ఉన్నాయి. మరి ఈ ఎరుక ఎట్లా ఉందంటే ఇది స్వతసిద్ధంగా కానటువంటిది. ఇది ఎలా ఉందంటే కలలో మనం కలగంటే ఏ విధంగా అయితే మేల్కొంటే కల లేకుండా ఉన్నదో అలాగా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేకుండా ఉన్నది, కానీ నేను ఉన్నదంటుంది. అది ఉన్నది అనేది భ్రమే నేను. ఏదైతే భ్రాంతి చెందుతుందో తాడుని పాము అన్నట్టుగా లేని నేను ఉన్నట్టుగా నేను ఉన్నాను అని భ్రాంతి చెందేది ఏదైతే ఉందో అది నేను. ఈ నేను ఇంకేమంటుంది? బట్ట బయల్లో ఆ బట్ట బయల్ని బయలు చేసేది ఈ ఎరుకే, ఈ నేనే. బయల్ని ఎరక చేసేది నేనే. బయల్ని ఎరక చేసిన తర్వాత ఆ బయలు ఎరకయింది అనుకున్న తర్వాత లేనిది ఎరుక నేనే.
ఆ విధంగా ఉన్నటువంటి ఈ నేను ఇంకే ఎలా ఉంది అంటే సర్వాంతర్యామిగా ఉంది, సర్వములో తానై ఉంది, పంచభూతాత్మకమై ఉంది. ఆత్మ తానే అయి ఉంది. ఆత్మ నుంచి వచ్చినటువంటి ఆకాశము, వాయువు, పృథ్వీ, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఇవన్నీ ఎరక రూపాలే. ఎరకే. ఈ ఎరుక మేను ఎరుక దేహం ఉంటేనే ఎరుక వచ్చింది. దేహం లేకుంటే ఎరుక లేదు, ఎరుక లేకుంటే దేహం లేదు. ఎరకతోటే దేహం ఉంది. దేహం వేరు అంటానికి ఇక్కడ వీలు లేదు, ఎరుక వేరంటానికి వీలు లేదు. ఎరుక దేహం ఒకటే ఉంది. ఈ ఎరుకే నేనయ్యుంది. ఇట్టి ఎరుక ఎలా ఉందంటే మనల్ని ఉన్నట్టుగా అనిపిస్తుంది, లేనట్టుగా ఉంటుంది, ఆట ఆడిస్తుంది, ఆట ఆడకుండా ఉంటుంది, మాయ చేస్తుంది. ఉత్తమ మాయ భ్రాంతి. ఉన్నది పరిపూర్ణమని తెలుసుకొని భావించేది కూడా ఎరుకే, నేనే. ఒక్క ఉన్నది పరిపూర్ణమని భావించేది ఎరుకే, భావించి లేకుండా పోయేది ఎరుకే. ఇంకా టైం లేదు. ఈ ఎరక గురించి చెప్పాలంటే నాకే చాలా సంతోషంగా ఉంది. కానీ ఎందుకని ఇది మాయ, ఇది మాయ కాబట్టి ఎరుక ఎరుక నన్నుడు నమ్మటానికి వీల్లేదు. అది భ్రాంతి. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో అదే ఎరుక. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి, మరి సభ ముందున్నటువంటి పెద్దలకి ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి జై గురువు సమర్పించుకుంటూ ఒక్కసారి జై గురువు అనాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. జై సద్గురు ప్రభు మహారాజుకి జై, సద్గురు ప్రభు మహారాజుకి జై, సద్గురు ప్రభు మహారాజుకి.